హలో ఫ్రెండ్స్, రేపు 17th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చారు అలాగే పార్వతి ఇద్దరు కలిసి హనీమూన్కి వెళ్లకుండా శ్రీను ప్లాన్ చేస్తాడు. ఇక చారుతో చెప్తాడు కదా, హనీమూన్కి వెళ్లకుండా నువ్వే ఎలాగైనా ఆపాలి, లేదంటే చెప్పేస్తాను అని ఎన్నో చెప్పిన మాటకి భయపడి చారు పార్వతితో చెప్తూ ఉంటుంది, ఎలాగైనా ఆపాలి పిన్ని అని అంటే ఇప్పటికిప్పుడు ఏం చేస్తాం అని అంటూ చెప్తే ఇక అప్పుడే పార్వతితో చారు అంటుంది, సరే పిన్ని నేను ఈ ప్లాన్ చెప్తాను అని అంటూ ప్లాన్ చెప్తుంది. ఇంకా ఉయ్యాలని నువ్వు ఇలా శ్రీను బావ నేను ఇద్దరం వస్తూ ఉంటాం, ఉయ్యాలని నువ్వు కట్ చేయి. అప్పుడు శ్రీను బావ నడుముకి తగిలి అది గట్టిగా తగిలి నడుము విరిగి కింద పడిపోతాడు. అప్పుడు హనీమూన్ క్యాన్సిల్ అయిపోతుంది. అంటే పార్వతి అంటుంది, ఇది సెట్ అవుతుందంటావా అంటే కరెక్ట్గా అవుతుంది పిన్ని, నువ్వు ఇంకేమీ ఆలోచించకు, శ్రీనుబావ నడుముకి దెబ్బ తగిలితే సరిపోతుంది అని అంటూ చారు చెప్తుంది. సరే అనేసి పార్వతి కూడా అలాగే ప్లాన్ చేస్తారు. అప్పుడు శ్రీను చారుతో అంటాడు, సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అనేసి ఇద్దరు లగేజ్ బ్యాగులు తీసుకొని అలా వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉన్నప్పుడే గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి పార్వతికి సైగ చేస్తుంది చారు. అప్పుడే శ్రీనుకి తుమ్ము వస్తుంది. ఇలా గట్టిగా తుమ్మేస్తాడు. ఇక అప్పుడు చారుకి కూడా తుమ్మొచ్చి గట్టిగా తుమ్ముతుంది. ఇక ఒక్కసారిగా శ్రీను అక్కడి నుంచి ఇంకొకసారి తుమ్మి పక్కకి తప్పుకుంటే చారు వెనక్కి తిరిగి చూసేసరికి పార్వతి ఆ ఉయ్యాలని వదిలేస్తుంది. ఇక ఒక్కసారిగా చాలా ఫాస్ట్గా వచ్చేసి చారు నడుముకి తగులుతుంది ఉయ్యాల. అప్పుడు చారు నడుముకి దెబ్బ తగిలి చారు గట్టిగా అరిచి అక్కడే పడిపోతుంది. ఇక ఇంతటితో రేపు 17th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.